ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా ఒకటి నాలుగు మరి ఒకటి రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. మీకు అయితే కనిపిస్తున్నాయండి.
ఈ ఏడేనా
ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఫైనల్ రేటా మామూలు?
ఏ మామూలు రేటు చెప్పు.
ఒకటి పది చెప్పాను.
ఒకటి పది ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారండి. ఇది నాలుగు పళ్ళతో ఉందా? అది రెండు పళ్ళ. సగనే అది కూడా బాబు దగ్గర గ్యారంటీనా? ఎద్దుల బండి గుంటకుల భరోసా.
బెండి పోతావా? బెండి కట్టాము, బెండి మధ్య లేదు, ఎద్దుల కింద ఉంది
అవును అవునవునా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుడికెళ్ళి.
గుడికెల గ్రామం, Yemmiganur మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేశం.
వీరేష్. మరి ఫిక్స్ రేటు ఒకటి పైన ఫిక్స్ రేట్ అయితే
ఫిక్స్ రేటు వస్తే
బేరం మాట్లాడుకోవచ్చు, అటు ఇటు అంటారా? మీ మీ నెంబర్ చెప్తానా? మొబైల్ నెంబర్ అరవై మూడు సున్నా రెండు
అరవై మూడు సున్నా రెండు రెండు ఒకటి డబల్ ఏడు అరవై మూడు అరవై మూడు.
రెండు ఒకటి డబల్ ఏడు లాస్ట్ అరవై మూడు లాస్ట్. రైట్ ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోండి. మరి ఒకటికి లోపల అటు ఇటుకుని వస్తాయని చెప్తున్నారు.
నాలుగు వేసాను ఎదురు.
ఒకటి నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళతో ఉన్నాయట. Thanks for watching Gana Farmer Creations. Next video మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.